ఇప్పుడు మేము అడిగిన ప్రశ్నలోని భాగంలోనికి వెళదాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం ఏముందో అక్కడ ఒకసారి చదువుతాను. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం.
సుఖదినమునందు సుఖముగా ఉండుము,
సుఖదినం, ఎందుకంటే మనిషి సహజంగా సుఖపడ్డానికి అలవాటు పడతాడు. ఆ సుఖదినమందు నువ్వు సుఖం పొందవలసిన దినమందు నువ్వు సుఖంగా ఉండు.
సుఖముగా ఉండుము. ఆపద్దినమునందు యోచింపుము.
ఎప్పుడైతే ఇబ్బంది కలుగుతుందో, ఆపద నీకు కలుగుతుందో అప్పుడు చాలా జాగ్రత్తగా నువ్వు యోచించాలి అంటున్నాడు ప్రసంగి.
తాము
దానిని తెలుసుకోవాలనే ఆసక్తి సహజంగా మనుషులందరిలో ఉంటుంది. అయితే ఏం జరగబోతుంది, మనిషి చనిపోయిన తర్వాత ఏం సంభవించబోతుంది, ఇది తెలుసుకోవాలంటే కేవలం వ్రాయబడిన దేవుని మాటలను నమ్మి మాత్రమే మనిషి తెలుసుకోవాలి. కానీ ప్రత్యక్షంగా మృతుల లోకానికి వెళ్ళి భూమి మీదకి తిరిగి వచ్చి మృతుల లోకం యొక్క కష్టాలను, ఇబ్బందులను చెప్పిన వారంటూ ఎవరూ లేరు. ప్రపంచ చరిత్రలో చనిపోయిన వారందరూ వెళ్ళిపోయారు. వారు పాతాళ లోకానికి వెళ్ళిపోయారు. అంటే మృతుల లోకం, అక్కడ నెమ్మది పొందేవాళ్ళు ఉన్నారు, వేదన పొందుచున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఏది తెలుసుకోకూడదు అనుకుంటున్నాడు? సుఖము దుఃఖము అంటున్నాడు. ప్రతి మనిషి జీవితంలో సుఖదుఖాలు అనేవి సర్వసాధారణం. ప్రతి మనిషి జీవితంలో సుఖం దుఃఖం ఈ రెండు మనిషి ఎందుకు అనుభవిస్తున్నాడు అంటే దేవుడు చెప్పిన కారణం, సుఖదుఖములను జతపరచడానికి గల ప్రధాన కారణం మరలా ఇప్పుడు చదువుదాం. దేవుడు నరులు జరుగుదానిని తెలుసుకొనకుండునట్లు అంటున్నాడు. చూడండి, అంటే ఏం జరగబోతుంది, నాకేం జరగబోతుంది, నాకేం జరగబోతుంది అనేది తెలుసుకొనకుండునట్లు
సుఖదుఖములను జతపరిచి
సుఖము దుఃఖము ఈ రెండిటిని భూమి మీద మనిషికి జత చేసి ఇచ్చాడు. అంటే వీటిని నువ్వు అనుభవించాలి భూమి మీద. ప్రతి మనిషి సుఖాన్ని అనుభవిస్తాడు, ప్రతి మనిషి దుఃఖాన్ని అనుభవిస్తాడు. ఈ సుఖదుఖాలను అనుభవించటం వలన మనిషి తెలుసుకోలేనిదంటూ ఏమైనా ఉందంటే దేవుడు ఏం చెప్తున్నాడు? జరుగుదానిని నరులు తెలుసుకొనకుండునట్లు జరగబోయే దానిని గూర్చి నువ్వు ఆలోచించటం మాని, నీకేమి సంభవించబోతుందో అన్నది నువ్వు తెలుసుకోవటం మాని, ఇక్కడ నీకు సంభవించే సుఖం, నీకు సంభవించే దుఃఖం, ఈ రెండిటిలోనూ నువ్వేం చేయాలి? పరమార్థాన్ని వెతకాలి.
చాలామంది ఏం జరగబోతుంది అన్న దానిపైన దృష్టి సారించి చాలా ఆలోచన చేస్తుంటారు. ఇక్కడ మీరు తప్పుగా అపార్థం చేసుకోకండి. అంటే దేవుడు ఏం చనిపోయిన తర్వాత ఏమవుతుందో అన్న విషయాన్ని దాయడానికి కాదు అది. మనుషులు ఎప్పుడు కూడా యోచించేవాళ్ళు, చింతించేవాళ్ళు, ఏం జరగబోతుందో అని ఆలోచించేవాళ్ళు. ఏం సంభవించబోతుందో అన్న దానిని వాళ్ళు తెలుసుకోకుండా భూమి మీద తమకివ్వబడిన దానిని మాత్రమే వాళ్ళు దృష్టి సారించాలి. ఇక్కడ సుఖం, ఇక్కడ దుఃఖం, ఇక్కడ కష్టం, ఇక్కడ సంతోషం, వీటిని మనిషి తెలుసుకోనటంలో, వీటిని మనిషి అనుభవించటంలో భవిష్యత్తులో ఏం జరగబోతుంది అన్న దానిని మర్చిపోతారు. ఉదాహరణకి మీకు ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకోండి. వాడు అనుకోకుండా పడిపోవడము, ఏమండి చిన్నపిల్లలు చూడండి అప్పుడప్పుడు మంచం మించి పడిపోయారు అనుకోండి, వాడికి గాయం అవుతుంది, లేదంటే దెబ్బ తగులుతుంది లోన. వెంటనే వాడికి నొప్పి కలిగినప్పుడు వాడికి ఎవ్వమని కేక పెడతాడు, చాలా దీర్ఘంగా వాడు ఏడుస్తుంటాడు. వెంటనే వాడిని ఓదార్చడానికి, వాడిని మైండ్ డైవర్ట్ చేయటం కోసం తల్లిదండ్రులు ఉపయోగించే ఒక చిన్న టెక్నిక్ ఏంటో తెలుసా? వాడి కళ్ళ ముందు అప్పటి వరకు చూడని దానిని, ఒక కొత్త దాన్ని దేనో తీసుకొచ్చి వాడి కళ్ళ ముందు చూపిస్తూ ఉంటారు. శబ్దాల రూపంలోనో లేదా రంగుల రూపంలోనో ఒక క్రొత్త వస్తువు రూపంలోనో చెప్పడం వల్ల అప్పటి వరకు వాడు ఏడుస్తున్న ఏడు మర్చిపోతాడండి వాడు. ఇది ఎప్పుడైనా మీరు గమనించారో లేదు. అంటే ఏం జరిగిందన్నది మర్చిపోయి, ఏం జరిగిందన్నది మర్చిపోయాడు వాడు. వాడికి కలిగిన ఇబ్బందిని వాడు మర్చిపోయాడు, కానీ వాడు నవ్వుతుంటాడు మరలా వెంటనే. ఇది ఎందుకు మీకు ఉదాహరణగా చెప్పాను అంటే, మనిషి భవిష్యత్తులో జరగబోయేది, నేనేమైపోతాను, నువ్వేమైపోతావు, నువ్వు ఏం కాకుండా ఉండాలో అన్నది దేవుడు భూమి మీద మనిషికి వ్రాయించి ఇచ్చాడు. మార్గము అన్నాడు. యేసుక్రీస్తు ద్వారా మార్గాన్ని బోధించాడు. జీవ మార్గము, అలాగే మరణ మార్గము, ఈ రెండింటినీ దేవుడు సంబోధించాడు. ఈ రెండింటినీ దేవుడు చూపించాడు మనుషులకి. మరి దేనిని ఎంచుకోవాలి, ఏ మార్గంలోనికి వెళ్ళాలా అన్నది మనిషి ఆలోచించాలి.
యిర్మీయా 21,
యిర్మీయా గ్రంథంలో 21వ అధ్యాయంలో 8వ వచనాన్ని మీరు చూడగలిగితే, యిర్మీయా గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనాన్ని చూడగలిగితే ఏమంటున్నాడు చూడండి అక్కడ.
8వ 21. ఈ ప్రజలతో నీవిట్లనుము,
ఈ ప్రజలతో నువ్వు ఒక మాట చెప్పు నాయనా.
యెహోవా సెలవిచ్చినదేమనగా,
దేవుడు ఏమంటున్నాడు? తండ్రిగా నేను ఏం మాట్లాడుతున్నానంటే వాళ్ళతో, జీవ మార్గము మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను అంటున్నాడు చూడండి.
జీవమార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను.
జీవ మార్గం, మరణ మార్గం, దేవుడు అది దాయలేదండి. ఇక్కడ ఈ మాటను అపార్థం చేసుకుని దేవుడు ఏదో భవిష్యత్తులో సంభవించబోయే దాన్ని ఆపేయాలనుకుంటున్నాడు అని అపార్థం చేసుకోకండి. ఆయన ఏం జరగబోతుంది, మేలు చేసిన వారు మంచి స్థానానికి వెళతారు, కీడు చేసిన వాళ్ళు చెడ్డ స్థానానికి వెళతారు అన్నది ఆయన ముందే మనుషుల ముందు పెట్టాడు. ఇది ఎవరికి తెలియదండి? ఎవరికి తెలియకుండా దేవుడు దాచిపెట్టాడండి? అందరికీ తెలుసు.
అలా తెలియజేయడం అనేది ఏదో యేసు వచ్చిన తరువాత తెలిసిందనుకోకండి. యేసు వచ్చిన తరువాత తెలిసిన కొన్ని సంగతులు యేసుకు ముందు కూడా ఏమండి, స్వర్గం, నరకం, మంచి చెడు, ఏదైనా తోటలోనే మంచి చెడులు నేర్పించాడు కదా. మంచి చెడు నేర్చుకున్నాడా? మంచి నేర్చుకున్నందుకు సంతోషం, చెడు చేసినందుకు దుఃఖం. ఇవి రెండు కూడా దేవుడు జత చేసి ఇచ్చాడు. ఎందుకంటే ఇక్కడ మీరు వీటిని బాగా తెలుసుకోవాలి. ఎందుకంటే వీటిని అనుభవంలో మీరు ఉంటారు, వీటిని అనుభవిస్తారు మీరు. ఈ అనుభవించటంలో భవిష్యత్తులో మీరు ఏమైపోతారో అన్న దానిని గూర్చి ఆలోచించటం మానేసి, మీరు భవిష్యత్తులో జరగబోయే దానిని గూర్చి తెలుసుకోవటం మానేసి, ఏం మీరు చెయ్యాలి ఈ సుఖం దుఃఖంలో మర్చిపోతారు వాటన్నిటినీ. వాటన్నిటినీ మర్చిపోయి ఆయన పనిలో మీరు ఉండాలని, అంతేగాని జీవమార్గాన్ని మర్చిపోవాలని, జీవమార్గాన్ని మరుగు చేయాలని, లేదా పాతాళ మార్గాన్ని మరుగు చేయాలి అనే ఆలోచన ఆయనకి లేదండి. అవి దాచిపెట్టేసి ఆయన రహస్యంగా మనుష్యుడు చనిపోయిన తరువాత తీర్పు తీరుస్తాడు అనుకోకండి. ఇక్కడ సుఖము, ఇక్కడ దుఃఖము, ఈ రెండింటిని అనుభవించటంలో మీరు భవిష్యత్తును గూర్చి ఆలోచన మీరు మర్చిపోతారు. అంటే అక్కడ ఎంత సుఖం అనుభవిస్తాం దాని గురించి మీకు తెలియదు, అక్కడ ఎంత కష్టాన్ని మీరు అనుభవిస్తారు అది ఎవరికైనా అనుభవంలో ఉందా? ఇప్పుడు లూకాసువార్త 16వ అధ్యాయంలో ధనవంతుడు బాధపడ్డ సందర్భం మీకు తెలుసు, కానీ ఎంత బాధపడుతున్నాడు, ఆ దుఃఖం యొక్క స్థాయి ఎంత? ధనవంతుడు బాధపడుచు అన్నాడు, బాధ అన్నాడు అంతే. ఏమండి, మనిషి ఏమనుకుంటున్నాడు, ఎలాంటి బాధ అనుకుంటున్నాడు అంటే, భూమి మీద నువ్వు అనుభవించే బాధ, నువ్వు అనుభవించే కష్టం ఇవి ఎందుకు నీకు ఇచ్చాడు అంటే అక్కడ కూడా నీకు అవి ఉంటాయి. అవి ఉండే ఆ స్థితిలోనికి నువ్వు వెళ్ళక ముందు ఇక్కడ నువ్వు వాటిని అనుభవంలోనికి తీసుకోవాలి. అంటే ముందు ఇది ట్రైనింగ్ పీరియడ్. కష్టం అనుభవిస్తే ఎలా ఉంటుంది, దుఃఖం అనుభవిస్తే ఎలా ఉంటుంది, సుఖం అనుభవిస్తే ఎలా ఉంటుంది, దేవుడు మీకు నేర్పించాడు. ఏమండి, మీరు అనుకోవచ్చు భూమి మీద మనిషి అనుభవించే సుఖాలు కాక ఏవో అక్కడేవో ఉంటాయి అనేది కాదండి. ఆత్మే అనుభవించేది ఏదైనా. ఇప్పుడు భూమి మీద సుఖం అనుభవించేది ఏదంటున్నారు మీరు? ఆత్మ, దేహమా? ఆలోచించండి. భూమి మీద సుఖాలను అనుభవించేది దేహమా, ఆత్మ? ఆత్మండి. ఏమిటి, మీ నాలుకకు వచ్చే రుచిని చూసేది ఆత్మ, మీ దేహంలో ఉండే కన్ను చూచే ఆ చూపు ఆత్మ, ఆత్మ చూస్తుంది. మీరు వినే ప్రతి శబ్దం ఆత్మ వింటుంది. మీరు అనుభవించే ప్రతి అనుభవం కూడా ఆత్మే అనుభవిస్తుంది. అది ఆత్మ లేకపోతే ఏమండి, శవం దగ్గరకు వెళ్ళి ఏ రుచి కలిగిన పదార్థాన్ని నోట్లో పెట్టండి, రుచి లేదు దానికి. ఏ అందమైనదైనా తీసుకుని వెళ్ళి చూపించండి, చూపు లేదు దానికి. ఎంత మంచి సంగీతమైనా సరే వినిపించండి, ఏ నచ్చని శబ్దం వినిపించండి, వినదు. అంటే అన్నిటినీ అనుభవించేది ఆత్మే. బాగా వింటున్నారా? అన్నిటినీ ఆత్మే అనుభవిస్తుంది. మరి ఆత్మ అనుభవించినప్పుడు అక్కడికి వెళ్ళి అనుభవించేది ఏది? అక్కడ కూడా అనుభవించేది ఆత్మే. అంటే పరలోకంలోనైనా సుఖాన్ని కానీ నరకంలో దుఃఖాన్ని కానీ అనుభవించేది ఆత్మే. ఎందుకంటే దేహాన్ని ఇక్కడ మట్టిలో విడిచిపెట్టే కదా ధనవంతుడు అక్కడికి వెళ్ళిపోయి అగ్నిజ్వాలల్లో యాతన పడుతున్నాను అన్నాడు. అంటే అనుభవాలు అన్నీ కూడా ఆత్మకే ఉంటాయి. కాబట్టి ఇక్కడ మీరు అనుభవాలు ఏదైతే అనుభవిస్తున్నారో, ఏమండి, పరలోకం కూడా అటువంటి అనుభవాలు మీకు ఇచ్చే ఈ దేహం ద్వారా ఆత్మ పొందే సంతృప్తి, ఆత్మ పొందే సుఖం, ఆత్మ పొందే ఆనందం, సంతోషం, ఇవన్నీ కూడా పరలోకంలో ఉంటాయి. అందుకే మీకు ఒక సందర్భంలో దేవదూతలు తినే ఆహారాన్ని ఇశ్రాయేలుకు పెట్టినట్లుగా బైబిల్లో రాయబడింది. దేవదూతలకు ఆహారం ఏంటండి? దేవదూతలు ఆహారం తింటాయా? వాటికి భోజనం ఏంటి అంటే వాటికి భోజనం ఉంది అని సంగతి అర్థమైపోయింది. ఏ భోజనం భూమి మీద మనిషి వండుకునే మెన్యూ కాదు, లేదా మనిషి ఈరోజు రుచికరంగా తయారు చేసుకునే డిషెసా ఏదే కానివ్వండి, ఆత్మ. ఈరోజు మీరు తయారు చేసే ఏ రుచి కలిగిన పదార్థం అయినా దానిని రుచి చూచేది ఆత్మ, అనుభవించేది ఆత్మ. కనుక పరలోకంలో కూడా అవే అనుభవాలు. ఇక్కడ ఏవైతే సుఖాలు, ఇక్కడ ఏవైతే దుఃఖాలు, ఇక్కడ ఏవైతే కష్టాలు, పరలోకంలో కూడా మీకు సుఖాలు దుఃఖాలు. ఏమండి అంటే పరలోకంలో సుఖం ఉంటుంది, పాతాళంలో దుఃఖం ఉంటుంది. అంటే సుఖ దుఃఖాలను దేవుడు జత చేయటంలో ఉద్దేశం ఏంటంటే మీరు ఏమైపోతారు అన్న దాని గురించి ఆలోచించడం పక్కన పెట్టేయండి. మీరు భూమి మీద ఉన్నప్పుడు వాటిని గూర్చిన అనుభవాలను దేవుడు ముందుగా మీకు నేర్పించేశాడు. శరీరం అదే ఆత్మ వాటిని తక్కువ మోతాదులో శరీరానికి సరిపడేటట్టుగా సుఖాన్ని పొందుతుంది, దుఃఖాన్ని పొందుతుంది. జత చేసి భూమి మీద మనిషికి పెట్టేశాడు. అంటే నువ్వు అనుభవించే సుఖాలు ఏవైనా ఇవే, నువ్వు అనుభవించే సంతోషాలు ఏవైనా ఇవే. ఇంకా వాటిని గూర్చి నువ్వు ఏదో ఆలోచించొద్దు. భూమి మీద నువ్వు వేటినైతే అనుకుంటున్నావో, అంటే ఎలా ఉంటుంది ప్రభువా, భూమి మీద నువ్వు అనుభవిస్తున్నావు కదా. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకున్నాడనే మాట ఎందుకన్నాడు అంటే ఆయన ఎంత ఉత్తముడో అని తెలియాలి అంటే ఆ రుచిలో ఉంది, ఒక్కసారి ఆస్వాదించు. ఏమంటే ఒక వ్యక్తి మీద ఇప్పుడు అమ్మ చక్కగా కూర వండింది అనుకోండి, ఏమంటే అబ్బా అమ్మ ఎంత చక్కగా కూర వండిందో అని అమ్మను మెచ్చుకుంటాం. ప్రేమ అంటే అమ్మ మీద ఆ నిండు ప్రేమ కలగడానికి కారణం ఒక రుచికరమైన పదార్థం. అంటే నీ ఆత్మ రుచించి ఒక రుచికరమైన ఆహార పదార్థం ద్వారా ఆస్వాదించే ఆనందంలో ప్రేమ పుట్టుకొస్తుంది. మీకు అర్థమైందో లేదు. కనుక భూమి మీద సుఖదుఖాలను దేవుడు ఎందుకు జత చేశాడు? ఎక్కడికో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏవో ఉంటాయో ఉండవో అనే దానికోసం కాదు. మీరు ఇక్కడ ఉన్నప్పుడే సుఖము దుఃఖము మీరు మీకు అనుభవంలోనికి రావాలి, వాటిని మీరు తెలుసుకోవాలి. వాటిని గూర్చి ఆలోచించడానికి కాదు. ఇక్కడ మీరు భూమి మీద ఉన్నప్పుడే దేవుడు అన్ని అనుభవాలను దేవుడు మీకు ఇచ్చాడు. ఏమంటే అగ్నిజ్వాలల్లో యాతన అంటే ఎలా ఉంటుంది? ఇక్కడ ఒకవేళ మీ దేహం కాలితే మంట దీనికా ఆత్మకా? దేహానికి కొరకున్న మనం, కానీ అది ఆత్మకే. అందుకే బ్రతుకున్న వ్యక్తికి నిప్పంటుకుంటే అతడు చాలా మొరపెడతాడు, చాలా వేదన చెందుతాడు. చనిపోతే ఏది ఉండదు శవానికి. కనుక ఇప్పుడు చదవండి ఈ మాట మరలా. సుఖదినమందు సుఖముగా ఉండుము, ఆపద్దినమందు యోచించు, ఆలోచించు. తాము చనిపోయిన తరువాత జరుగు దానిని నరులు తెలుసుకొనకుండునట్లు. నువ్వు నరకానికి వెళ్ళిపోతావా లేదంటే స్వర్గానికి వెళతావా అది నీకు తెలీదు. అది నువ్వు అనుభవించలేదు అని నువ్వు అనుకుంటున్నావు. అందుకే వాటిని గూర్చిన ఆలోచనలు మాని భూమి మీద నువ్వు ఉన్నప్పుడే వీటిని గూర్చిన ఆలోచన ఏంటిది? ఈ సుఖము అంటే ఆ సుఖం దేవుని కోసమా, ఆ కష్టం దేవుని కోసమా? భూమి మీద దేవుడు నీకు జత చేసి నీకు ఇవ్వటంలో ఇంకా వాటిని గూర్చిన ఆలోచనలు నీకు ఉండకుండా నువ్వు భూమి మీద ఏ ఉద్దేశంతో అయితే వచ్చావో వాటిని మాత్రమే నువ్వు జాగ్రత్తగా పాటిస్తూ ఆ మార్గాన్ని నడుస్తూ ఆ జీవ మార్గంలోనికి వెళుతూ తండ్రి దగ్గరకు చేరుకోవాలన్న ఉద్దేశంతోనే అక్కడ ఉండబోయే దాన్ని ఇక్కడ అనుభవపూర్వకంగా దేవుడు మీకు ప్రాక్టికల్గా ఇచ్చేశాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అనుభవం లేదండి, నాకు తెలియదండి, నాకు ఇంత బాధ ఉంటుందని నాకు తెలియదండి అని మనిషి అనడానికి లేదు. అబ్బా స్వర్గం అంటే ఎంత సుఖం ఉంటుందని నాకు తెలియదండి అని అనడానికి లేదు. సుఖాన్ని నీకు ఇక్కడిచ్చాడు, దుఃఖాన్ని నీకు ఇక్కడిచ్చాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఏం జరగబోతుందో అనేది పక్కన పెట్టి ముందు ఇక్కడ అనుభవించిన దాంట్లో సుఖం ఎలాగుంటుందో దుఃఖం ఎలాగుంటుందో అనేది నీకు అనుభవ జ్ఞానం నేర్పించేశాడు దేవుడు. కనుక వాటి కోసం కన్నా ముందు నీ తండ్రి కోసం నువ్వు ఆలోచించు అని చెప్పే పరమార్థమే ఈ మాట నాన్న. ఓకే, అర్థమైందా? Right, God bless you.